హాయ్ ఫ్రెండ్స్, Roja corner స్వాగతం. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. నేను రోల్ తీసుకొని చాలా రోజులైంది. అవు ఎలా యూస్ చేయాలి, ఈ రోల్ని ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది ప్రాసెస్ చూపిస్తాను మీకు. సో నేను తీసుకొని కూడా ఒక టూ ఇయర్స్ అవుతుంది, యూస్ చేయలేదు. ఇది మొయ్యాలంటేనే నాకు బరువుగా ఉంది. సో ఇది ఫస్ట్ నేను క్లీన్ చేసే ముందు ఒక కప్లో రైస్ తీసుకున్నాను. రైస్ తీసుకొని నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఫస్ట్ రోల్ని క్లీన్ చేసి ఆ తర్వాత రైస్ వేసి మంచిగా మంచిగా రుబ్బుకున్నాను అనమాట. దంచుకున్నాను. దంచడం కన్నా రుబ్బడం బెస్ట్, ఎందుకంటే అందులో ఉన్న లిక్విడ్ మన పైన పడుతుంది. చాలా నీట్గా అన్ని కార్నర్స్ కవర్ అయ్యేటట్టు మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఫైన్ పేస్ట్ లాగా అవ్వాలన్నమాట. ఫైన్ పేస్ట్ లాగా అయ్యాక ఒకసారి తీసేసాను, క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ తర్వాత rokali ఉంది నా దగ్గర. ఇప్పుడు వాటరే లేకుండా ఉట్టి రైస్ తోటే మొత్తం రోల్ మొత్తము నీట్గా అప్లై చేస్తూ మనం అనేది ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. దాంట్లో ఉన్న దట్టి మొత్తము ఇసుక, మా రోల్ రెడీ చేసేటప్పుడు వాళ్ళు ఒక సుత్తెననేది సుత్తి ఇంకా కొన్ని మనకు తెలీదు, యాక్చువల్గా నాకు తెలీదు, మీకు అందరికీ తెలిసి ఉండొచ్చు. కానీ రోల్ రెడీ చేసేటప్పుడు కొన్ని పార్టికల్స్ అనేటివి ఉండిపోతాయి. సో అవి కూడా పోవడానికి మ్యాక్సిమం రైస్ రైస్ తోటే చాలామంది ఇంట్లో క్లీన్ చేస్తారు. సో నేను మా మమ్మీని అడిగి నేను ఇలా క్లీన్ చేస్తున్నాను అనమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. మీరు ఎలా క్లీన్ చేస్తారో నాకు కామెంట్ చేయండి.